చామంతి చక్కగా డ్రెస్ చేసుకోవడంతో ఇటువైపు ప్రేమ్ చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక గార్డెన్లో హర్షవర్ధన్ పేపర్ చదువుకుంటూ ఉండగా చంద్రిక అలాగే శ్యామల ఇద్దరు చామంతిని తీసుకుని వస్తారు. చామంతి ఏంటమ్మా అనగానే అయ్యగారు మీ ఆశీర్వాదం కావాలి అని చెప్పి ఇక కాళ్ళని మొక్కుతూ ఉంటే ఈరోజు నీ పుట్టినరోజు కదమ్మా అని అంటారు. అవునయ్య గారు అని చెప్పి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది చామంతి. ఒసే చామంతి, నీకెప్పటికీ బుద్ధి రాదు సిగ్గురాదు అని అంటుంది రమాదేవి. రమా, ఏం మాట్లాడుతున్నావు? ఈరోజు చామంతి పుట్టినరోజు కదా, తన్ని ఈరోజు ఎందుకు తిడుతున్నావు అని అంటారు హర్షవర్ధన్. హర్ష, ఇప్పుడు ఒక నిజం చెప్పనా? ఇది వేసుకున్న డ్రెస్సు దీనికి ఇదిగో మన ప్రేమ్ కొనిచ్చాడు, కానీ దీనికి మాత్రం ప్రేమ్ మీద ఎటువంటి భావం ఉందో నాకు అవసరం లేదు. కానీ మన పరువు తీయడం కోసమే మన ఇంటికి వచ్చింది. నువ్వేమో ఇది పెద్ద చదువుల సరస్వతిని ఇంటికి తీసుకొచ్చావు. రేపటి నుండి పెళ్లి కార్డులు పంచాలి హర్ష. ఇప్పుడు ఇలాంటి డ్రెస్సులు వేసుకొని ప్రేమ్తో చెట్టాపట్టాలేసుకుని తిరగాలనుకుంటుంది ఈ పని మనిషి అనగానే, ఆపురమా ప్రేమ్, ఈ డ్రెస్ నువ్వు కొన్నావా అనగానే ఇంతలో చంద్రిక, లేదమ్మా లేదు, చిత్రావతమ్మ చామంతికి ఈ డ్రెస్ పంపించారు అని చెప్పి అంటుంది చంద్రిక. ఒక్కసారిగా రమాదేవికి షాక్ కొట్టినట్టు అనిపిస్తుంది. ఏంటి చిత్రవతమ్మ అనగానే, అవునమ్మా, ఈరోజు చామంతి పుట్టినరోజని తెలుసుకొని ఈ డ్రెస్సుని చిత్రవతమ్మ కొనిచ్చారు. అలాగే ఈ విషయం మీకు చెప్పనందుకు నన్ను క్షమించండమ్మా అని అంటుంది చంద్రిక. ఇక చామంతి, అమ్మా ఈరోజు నా పుట్టినరోజు, కానీ మీరు నన్ను ఏడిపించాలని అనుకుంటున్నారు. మీకు దండం పెడతాను. ఒక్క విషయం నేను నిజం చెప్తాను. చిన్నబాబు విషయంలో నేనెప్పుడు తప్పుగా ప్రవర్తించను. కానీ ఈరోజు నా పుట్టినరోజు కాకపోయినా కారణాలు తెలియకుండా నన్ను ప్రతిసారి అవమానిస్తున్నారు. అది మీకే మంచిది కాదమ్మా అని అంటుంది. ఏ, నాకు నీతులు చెప్పాలనుకుంటున్నావా? నీకు ఎంత ధైర్యం అనగానే, నీతిగా ఉండే వాళ్ళకి ఖచ్చితంగా నీతులు చెప్పక్కర్లేదమ్మా. మీరు ఇలా అంటే అలా నన్ను కొడుతున్నారు, కానీ నేను చాలా బాధపడుతున్నాను. కానీ ప్రతి దెబ్బకి నేను ఏదో ఒకరోజు మీకు సమాధానం చెప్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది చామంతి. ఇక హర్ష రమాదేవికి అంటారు, చూసావా, పిల్లిని కూడా ఇంట్లో పెట్టి కొడితే పులిలా తయారవుతుంది. చామంతి నీతి నిజాయితీ ఆత్మవిశ్వాసానికి పెట్టింది పేరు. తన గురించి నువ్వు చాలా తక్కువగా ఆలోచిస్తున్నావు రమా. నువ్వు తక్కువగా ఆలోచించకుండా ఉంటే మంచిది. రమాదేవి హర్షవర్ధన్ మాటలకి అలాగే చామంతి మాటలకి చాలా అంటే చాలా కోపం వస్తూ ఉంటుంది. అంటే నీతిగా నేను లేనని కావాలనే చామంతి అంటుందా? ఒకవేళ హర్షకి నా గత చరిత్ర తెలిసిందా? ఎప్పటికీ తెలియకూడదు.
వేణుగోపాల్తో రవణమ్మకి పెళ్ళయింది. కానీ ఒక బాబు కూడా నాకు పుట్టాడు కదా, వాడే అరుణ్. హర్షాన్ని లైన్లో పెట్టి హర్షవర్ధన్కి నేను దగ్గరయ్యి ఆ చంద్రికతో విడదీసేసి నా అరుణ్ణి ఇంటికి వారసుణ్ణి చెయ్యాలనుకున్నాను. కానీ ఆ చంద్రికకి ప్రేమ్ పుట్టాడు కదా, చిన్నబాబు పుట్టాడు కదా, ఆ చిన్నబాబు కూడా నా కొడుకే అని చెప్పి ఇక హర్షకి ఆ చంద్రికకి నమ్మించాను. ఇప్పుడు అసలైన వారసుడు చిన్నబాబు ప్రేమే. కానీ వాణ్ణి కూడా నేను ఖచ్చితంగా చంపేస్తాను. నా కొడుకు అరుణ్ణి ఏకైక వారసుని చేస్తాను. అప్పుడే కదా ఈ రమాదేవి ప్రేమగా నటిస్తూ గొంతులు కొయ్యగలదు. ప్రేమ్, నీ చావు త్వరలో రాబోతుంది. నిషాకి అన్యాయం చేస్తాను అనుకుంటున్నాను, కానీ ఇటువైపు ఈ ఇంటికి వారసుణ్ణి నా కొడుకుని చేస్తాను. కానీ ఆ లెటర్లు అలాగే నా పెళ్లి పత్రిక ఎవరు పంపించుంటారు, వాళ్ళని వెతికి పట్టుకోవాలి అని చెప్పి ఇక రమాదేవి అక్కడి నుండి తన గత చరిత్ర అంతా ఒక్కసారి గుర్తు చేసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక్కడ చంద్రిక కొడుకు ఏకైక వారసుడు ప్రేమని మనకి త్వరలో తెలియబోతుంది. అసలు హర్షవర్ధన్ చంద్రిక జీవితంలోకి రమాదేవి ఎలా వచ్చింది? అసలు చంద్రిక ఇంటి పని మనిషి ఎలా అయింది? అసలు చంద్రిక ఎవరు? చామంతికి చంద్రికకి ఉన్న సంబంధం ఏంటి? అసలు వాళ్ళిద్దరూ ఎవరు అన్నది త్వరలో రాబోతూ ఉంది. అలాగే వాళ్ళిద్దరూ ఎవరు అన్నది కూడా నేను లాస్ట్లో చెప్తాను. ఇది ఇలా ఉండగా చామంతి బాధపడుతూ ఉంటే చంద్రిక అంటుంది, చామంతి నువ్వు బాధపడద్దు, శ్యామల నువ్వు రెడీ అవ్వు, అలాగే రామచంద్రయ్య అయినా మీ నాన్నని కలిసి అలాగే నీకు చిత్రావతమ్మ రమ్మన్న ప్లేస్కి రావాలి అని అంటుంది చంద్రిక. అత్త, చిత్రావతమ్మ జమీందారు, కానీ నన్నెందుకు ఇంతగా ఇంతగా చూసుకుంటున్నారు అని అంటుంది చామంతి. అవన్నీ త్వరలో తెలుస్తాయి, ముందు అర్జెంటుగా చిత్రావతమ్మని మీ నాన్నని కలవాలి అని అంటుంది చంద్రిక. ఇక చంద్రిక, శ్యామల అలాగే చామంతి జైలుకి వస్తారు. అక్కడ చిత్రావతమ్మ ఉంటారు. చిత్రావతమ్మ ఆశీర్వాదం తీసుకుంటుంది చామంతి. ఇటువైపు రామచంద్రయ్య తన కూతుర్ని చూసి మురిసిపోతారు. అమ్మ, నిన్ను చూస్తూ ఉంటే నాకు కడుపు నిండిపోతుంది. నేను జైల్లో ఉన్నట్టు నాకు అనిపించడం లేదు, స్వర్గంలో ఉన్నట్టు అనిపిస్తుంది. నా కూతురు లా చదువుతుంది, కేసు గెలుస్తుంది. శ్యామల, నీకింకేమీ భయం లేదు, నా కూతురు బయటికి తీసుకొచ్చేస్తుంది అని అంటారు రామచంద్రయ్య. నాన్న, నన్ను ఆశీర్వదించండి, మీరే తప్పు చేయలేదు. మీకున్న బుద్ధులు అంటే మీరు ఎప్పుడు న్యాయం కోసం పోరాడతారు, రాజవంశాన్ని నిలబెట్టాలనుకుంటారు. అందుకే మీ రక్తాన్ని కాబట్టి నేను కూడా అదే కోవకి చెందుతున్నాను అనగానే, నా రక్తానివి నువ్వు కాదమ్మా.
నువ్వు రాజవంశానికి చెందిన యువరానివి, నిన్ను కంటికి రెప్పలా నేను చిత్రావతమ్మ కాపాడుకుంటున్నాము. ఆ నిజం చెప్పాల్సింది ఖచ్చితంగా రోజు రాబోతుంది అని అనుకుంటారు ఇక రామచంద్రయ్య. ఇక చిత్రావతమ్మ రామచంద్రయ్యకి చెప్తుంది, రామచంద్రయ్య నువ్వు బాధపడద్దు, సంతోషంగా ఉండు. నీ కూతురు చామంతి లాయర్ అవుతుంది, నిన్ను న్యాయంగా బయటికి తీసుకొస్తుంది. నువ్వు మా కుటుంబానికి చేసిన మేలుని ఎప్పటికీ మర్చిపోలేము అని అంటుంది చిత్రావతమ్మ. ఇక చిత్రావతమ్మ, చంద్రిక అలాగే చామంతి ముగ్గురు ఇక జైలు నుండి బయటికి వస్తారు. ఎదురుగా ప్రేమ్ కనిపిస్తారు. ప్రేమ్ బాబు మీరెందుకొచ్చారు అనగానే ఇక చిత్రావతమ్మ బాబు నువ్వు అనగానే నమస్కారం పెట్టుకుంటారు. అమ్మ ఈరోజు చామ్ పుట్టినరోజు, మీతో పాటు నేను ఉంటాను. చామ్ నా పైన కోపంగా ఉంది. చందు నువ్వైనా చెప్పు, ఎందుకంటే నా పుట్టినరోజును ఎవరూ పట్టించుకోకపోయినా చామ్ నా కోసం అనాథాశ్రమానికి వచ్చి అక్కడ అందరి పిల్లల ఆకలి తీర్చింది. అలాంటి చామ్ పుట్టినరోజుని నేను ఇలా ఇలా ఎందుకు జరుపుతాను అనగానే, చిన్నబాబు మీరు ఈరోజు నన్ను సంతోషంగా ఉంచాలనుకుంటున్నారా లేదా అనగానే, చామ్ నీ సంతోషమే నా సంతోషం అని అంటారు. చూడు చామంతి, ప్రేమ్ నీ గురించి ఇంతగా చెప్పినప్పుడు తన కోరికని ఎందుకు నువ్వు తీర్చవు అనగానే, వద్దమ్మా ఇంట్లో రమ అమ్మ అనగానే, ఈరోజు ఎవరి గురించి పట్టించుకోవద్దు, నీకు నచ్చిన పనులు నువ్వు చెయ్యాలి, రారా అని చెప్పి చిత్రావతమ్మ, చంద్రిక అలాగే ప్రేమ్ చామంతిని ఒక గుడికి తీసుకుని వస్తారు. గుడిలో అన్ని అభిషేకాలు చేయిస్తారు చిత్రావతమ్మ. దాని తర్వాత అన్నదానం చేసి చామంతి ఖచ్చితంగా మీ అందరి ఆశీర్వాదం కోరుకుంటుంది అని చెప్పి ఇక చామంతితో పంతులు గారికి ఇక పెద్ద హోమం పెట్టి ఇక తన ఆశీర్వాదాలు లభించినట్టు చేస్తుంది చిత్రావతమ్మ. చామంతికి ఏమీ అర్థం కాదు. ప్రేమ్ మాత్రం చాలా సంతోషపడతారు. నా చామ్కి ఈ చిత్రావతమ్మ తోడుగా ఉన్నారు, నిజంగా ఈరోజు యువరాణిలా ఉంది అని చెప్పి అనుకుంటారు ప్రేమ్. చంద్రిక చాలా సంతోషపడుతూ ఉంటుంది. చామంతి అలాగే ఇటువైపు ప్రేమ్ అందరి పిల్లలకి బట్టలు ఇస్తూ భోజనం పెడుతూ ఉంటారు. ఇక చంద్రిక చాలా సంతోషపడుతూ, చంద్రిక నీ మేనకోడల్ని నువ్వు కంటికి రెప్పలా చూసుకుంటున్నావు, కానీ ప్రేమ్ తనని ఇష్టపడుతున్నాడా అని అంటుంది చిత్రావతి. అవునమ్మా, నేనే మీకు ఉత్తరాలు రాశాను. చామంతిని ఆ రమాదేవి టార్చర్ చేస్తుంది. చామంతి ప్రేమ్ మనసారా ప్రేమించుకున్నారు, కానీ వాళ్ళిద్దరినీ విడదీయాలని నిషాకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు. వాళ్ళిద్దరి ప్రేమని మనం గెలిపించాలమ్మా, నా మేనకోడలు ప్రేమని నేను గెలిపించాలి అనగానే, అయ్యో చంద్రిక, నువ్వు ఇంటి పని మనిషిగా ఉన్నావు, కానీ నువ్వు కుమారవర్మ చెల్లెలవని నాకు తెలుసు కదా. నిన్ను అలాగే చామంతిని కాపాడుకునే బాధ్యత మా అన్నగారు రాజావారు నాకు అప్పగించారు. వాళ్ళని చంపిన వాళ్ళని నేను వదలను, అలాగే సాక్ష్యాలు పట్టించుకుంటాను. ఆ రమణమ్మ ఏదో ఒకటి చేస్తుందని నాకు తెలుసు. అందుకే రమణమ్మ గత చరిత్ర మరోసారి రమణమ్మకి తెలిసేలా ఉత్తరం రాశాను. అలాగే ప్రేమ్ నిషా పెళ్లిని ఆపి చామంతి ప్రేమ్ పెళ్లిని మనమే చెయ్యాలి అనగానే, అలాగే ఆయనకి కూడా విషయం చెప్పాలమ్మా అని అంటుంది చంద్రిక. హర్షవర్ధన్తో నేను మాట్లాడతాను. నిషాకిచ్చి పెళ్లి చేయాలనుకున్న రమణమ్మ ఆశ ఖచ్చితంగా నీరు కారిపోతుంది. వాళ్ళిద్దరూ చిలక గోరింకల్లా ఉన్నారు. అలాగే ఇద్దరి మనసు చాలా పవిత్రమైనది. ఇలాంటి ప్రేమలు ఎక్కడో గాని చూడము. ఇద్దరూ విడిపోతారు, లేకపోతే అపార్థం చేసుకుంటారు. కానీ ఒక చామంతి యువరాణి అని తెలియకపోయినా తన ప్రేమికురాల్లాగా తన కోసం ఇంత చేస్తున్నా ప్రేమ్ని చామంతిని కలవకపోతే మనం ఇప్పటిదాకా చేస్తున్న పనులన్నీ వృధా అవుతాయి చంద్రిక అని అంటారు చిత్రావతి. ఇక చంద్రిక చాలా సంతోషపడుతూ ఉంటుంది. వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి వాళ్ళిద్దరి గురించి మనం ఖచ్చితంగా పట్టించుకోవాలమ్మా, మనం ఏమైనా పర్వాలేదు అని అంటుంది. అయ్యో చంద్రిక, ఎందుకు ఏమైనా అవుతావు? నిజాలు తెలిసే రోజు రాబోతున్నాయి. ప్రేమ్ అలాగే చామంతి ఒకటి కాబోతున్నారు. హర్షవర్ధన్కి అసలైన రమణమ్మ నిజస్వరూపం తెలియబోతుంది. మీకు నేను అండగా ఉంటాను. అప్పటిదాకా ఈ విషయాలన్నీ ఎవరికీ తెలియకూడదు అని అంటుంది చిత్రావతి. తప్పకుండా అని అంటుంది. ఇక చంద్రిక చామంతి ప్రేమ్ అన్నదానం చేసి ఇక చిత్రావతమ్మ దగ్గరికి వస్తారు. ఇద్దరు ఆశీర్వాదం తీసుకోండి అనగానే, అమ్మ చిన్నబాబు ఎందుకు, నేను తీసుకుంటాను అనగానే, లేదమ్మా ఇద్దరం కలిపి తీసుకుంటాము అని చెప్పి అనగానే ఇక ఇద్దరికి ఆశీర్వాదం ఇస్తూ ఉంటారు చిత్రావతి. మీ ఇద్దరు ఇలాగే సంతోషంగా సుఖంగా త్వరలో భార్యాభర్తలు కావాలి అనగానే ఒక్కసారిగా చామంతి ఉలిక్కి పడుతుంది. ఇక ప్రేమ అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రోజా రమాదేవి దగ్గరికి వస్తుంది. అత్తయ్య, మామయ్య ఎందుకు చామంతికి అంత సపోర్ట్గా నిలబడుతున్నారు? అసలు చిత్రావతమ్మ ఎవరు? ఒకప్పుడు మీ మాటంటే మామయ్య గారికి వేదం, కానీ ఇప్పుడు చామంతి విషయంలోనే ఎక్కువగా మామయ్య గారు ఆలోచిస్తున్నారు. ఒకవేళ చామంతి ప్రేమ్ ప్రేమించుకుంటున్నారని మామయ్య గారికి తెలిసినట్టుంది అని అంటుంది రోజా. రోజా, అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచించద్దు అని అంటుంది రమాదేవి. లేదత్తయ్యా, అవసరమైన విషయాలే చెప్పాలని వచ్చాను. మామయ్య గారికి ప్రేమ్ అలాగే చామంతి ప్రేమించుకున్నారని తెలిస్తే ఖచ్చితంగా వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తారు.
అప్పుడు మీరు ఎంత ఆలోచించినా చిన్న కోడలిగా చామంతి వస్తుంది. అందుకే ముందుగానే మీకు హెచ్చరిస్తున్నాను. ఇప్పటిదాకా మీరు, నేను, నిషా ముగ్గురం చాలా ప్లాన్లు వేసి చామంతిని బయటికి వెళ్ళాలని అనుకున్నాము. కానీ ఇప్పుడు మావయ్య గారికి చామంతి ఒక తప్పుడు దానిలా చిత్రీకరిస్తే మావయ్య గారికి ఇక చామంతిపై మంచి ఇంప్రెషన్ పోయి చెడు ఇంప్రెషన్ వస్తుంది. అప్పుడు మీరు, నేను ఎవ్వరం కష్టపడాల్సిన అవసరం లేదు. తనే ఇంటి నుండి బయటికి గెంటేస్తారు. అప్పుడు ప్రేమ్ నిషా పెళ్ళి సంతోషంగా చేయొచ్చు. మీకు నచ్చినట్టు మీ చిన్న కోడలు నిషాని ఇంటికి తీసుకురావచ్చు. కానీ ఇదంతా ఎందుకు పక్కన పెడుతున్నారో? అలాగే మావయ్య గారికి మీరు రెస్పెక్ట్ ఇస్తారు, కానీ మావయ్య గారు మీకు రెస్పెక్ట్ ఇవ్వటం లేదు. ఈరోజు చామంతి పుట్టినరోజు నాడు మీరు తప్పు చేయకపోయినా మీతో సారీ చెప్పించాలనుకుంటున్నారు. కానీ ఒకటి మాత్రం నిజం, ఇది ఇలాగే జరిగితే నేను చెప్పిందే జరుగుతుంది. ఖచ్చితంగా మామయ్య గారు అక్కడి దాకా వెళ్లకుండా చామంతి విషయంలో గట్టి నిర్ణయం తీసుకోవాలత్తయ్య అనగానే, రోజా నువ్వు చెప్పింది కరెక్టే. ఆలోచిస్తూ ఉంటే ఆర్షాకి మ్యారేజ్ విషయం ఖచ్చితంగా ప్రేమ్ చామంతి లవ్ విషయం తెలిస్తే మ్యారేజ్ చేస్తారు. నేను దాని గురించి ఆలోచిస్తాను. నువ్వు ఎక్కడా ఇలాంటి విషయాలు డిస్కషన్ చెయ్యొద్దు. ఆ చంద్రిక అలా ఉంటుంది కానీ ఖచ్చితంగా ఉప్పు అందిస్తుంది అనగానే, అవును ఆవిడ ఎందుకో చామంతికి చాలా హెల్ప్ చేస్తుంది, నాకైతే అర్థం కావటం లేదు అని అంటుంది ఇక రోజా. సరే రోజా, నువ్వు ఎక్కువగా ఆలోచించద్దు. అలాగే రాజమణిహారం కూడా ఆ ఉపేంద్ర ఎక్కడో దాచి మనకి నకిలీ తీసుకొచ్చాడు. ఆ రాజమణిహారం గురించి ఆలోచించాలి. అలాగే ప్రేమ్ నిషా పెళ్ళి ఎటువంటి అడ్డంకి లేకుండా పూర్తి చేయాలి. అప్పుడే ఆ చామంతి మనసుని పిండేయచ్చు అని చెప్పి అంటుంది. సరే అత్తయ్య అని చెప్పి వెళ్ళిపోతుంది రోజా. అమ్మయ్య, అత్తయ్యకి ఎక్కించాల్సినవన్నీ ఎక్కించాను. ఖచ్చితంగా ఆ చామంతిని ఇంటి నుండి బయటికి గెంటేస్తుంది. అది బయటికి వెళ్తేనే కదా నేను ఎప్పటికీ యువరాణిలా ఉండగలను. అయితే ఆ రాజమణిహారమే మళ్ళీ మొదటికొచ్చింది. ఉపేంద్ర నన్ను అడిగితే ఖచ్చితంగా ఈసారి చెంప చెల్లుమనిపిస్తాను, ఎందుకంటే నేను అసలైంది ఇచ్చాను అని చెప్పి ఇక రుజువులతో సహా అమ్మవారి మెడలో మెరిసింది. ఇప్పుడు నన్ను మాత్రం వాడు టార్గెట్ చేయడు. కానీ అసలైన రాజమణిహారం ఎక్కడ ఉంది? ఒకవేళ చామంతి దగ్గర ఆ రాజమణిహారం ఉందా అని చెప్పి రోజా కూడా రాజమణిహారం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో చామంతి, ప్రేమ్, చంద్రిక నవ్వుకుంటూ హాల్లోకి వస్తారు. రమాదేవికి పట్టరాని కోపం వస్తుంది. కిందికి పరుగు పరుగున వచ్చి చంద్రిక అని అంటుంది. ఇంతలో చిత్రావతమ్మ ఏంటి రమాదేవి ఎందుకు అరుస్తున్నావు? ఈరోజు చామంతి పుట్టినరోజు, నీకు చామంతి పుట్టినరోజని తెలియదా? ఇదిగో వాళ్ళిద్దరికీ గుడికి తీసుకువెళ్ళి అన్నదానం చేపిచ్చి అలాగే చామంతి పేరు మీద హోమాన్ని జరిపించాను అనగానే, అమ్మ మీరా మా ఇంటికొచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది, కానీ ఈ చామంతి అనగానే, చామంతి ఇంటి పని మనిషి కాదు రమాదేవి, తను ఒక స్టూడెంట్, లా స్టూడెంట్. నేను హర్షవర్ధన్కి అప్పగించాను. ఇంతకీ హర్షవర్ధన్ ఏడి అని అంటుంది చిత్రవతమ్మ. అంటే అది కాదు అనేలోపు, లేదు హర్షవర్ధన్తో మాట్లాడాలి అనగానే ఇక రమాదేవికి అర్థమవుతుంది, ఒకవేళ హర్షకి వీళ్ళిద్దరి ప్రేమ విషయం ఈ చిత్రావతమ్మ చెప్తే ఈ రోజే పెళ్లి చేస్తాడు. అమ్మో తెలియనివ్వకూడదు. అమ్మా హర్ష ఆఫీస్కి వెళ్ళారు, రండమ్మా, ఏ చంద్రిక కాఫీ తీసుకునిరా అని చెప్పి, అమ్మా మీకు ఒక విషయం చెప్పాలి, ఇదిగో మీరు పెద్ద ముత్తైదు, అందుకే మీకే దేవుడి తర్వాత తొలి శుభలేఖ ఇస్తున్నాను. నా కొడుకు చిన్నబాబు ప్రేమ్కి ఇదిగో హోమ్ మినిస్టర్ కూతురైన నిషాకి పెళ్ళి, ఇక పెళ్ళి వారం రోజులే ఉంది. మీరు మా ఇంటికి వచ్చినందుకు నాకు మహా సంతోషంగా ఉంది, పెళ్లి శుభలేఖ అని చెప్పి కావాలని రమాదేవి ఎక్కడ ఇక ప్రేమ విషయం చెప్పేస్తుందేమోనని శుభలేఖ ఇస్తూ ఉంటుంది. ఓ ప్రేమ్కి నీ హోమ్ మినిస్టర్తో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? హోమ్ మినిస్టర్ కూతురు అంటే డబ్బు బాగా ఉంటుంది కదా అని అంటుంది. అవును, మరి వాళ్ళ ఇంట్లో ఎంతమంది పని మనుషులున్నారు అనగానే, అమ్మో నేను పని మనిషినని పదే పదే గుర్తు చేస్తున్నారు, కానీ నేను మాత్రం ఎక్కడా లొంగకూడదు. అమ్మ వాళ్ళు కోట్లకి పడగలెత్తారు, మన ప్రేమ్కి చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది, ప్రేమ్ నిషా గురించి చెప్పు అని అంటుంది. ఇక అమ్మ చెప్పడానికి ఏముంది అని అంటారు ప్రేమ్. ఇక చామంతి అక్కడి నుండి వెళ్తూ ఉంటే, అమ్మ చామంతి అని అంటారు. నీ చేత్తో ఒక మంచి కాఫీ చేసివు అనగానే, అలాగే అమ్మా అని చెప్పి ఇక కాఫీ తీసుకుని వస్తుంది. ఇదిగో రమా, నీకొక విషయం తెలుసా? కోట్లకి పడగలెత్తితేనే వాళ్ళే అదృష్టవంతులని అనుకుంటారు. ఒక్కొక్కసారి కింద స్థాయి నుండి పై స్థాయికి వెళ్తారు. తను చేసిన కాఫీ అద్భుతంగా ఉంది. అలాగే చామంతి ఎవరి ఇంటి కోడలవుతుందో తెలియదు కానీ వాళ్ళు ఖచ్చితంగా కుబేరులైపోతారు. ఎందుకంటే తన ముఖంలోనే యువరాణి కల కనబడుతుంది. తన మనసు నిండా ప్రేమ నింపుకుని మరీ కాఫీ చేసిచ్చింది. నాకే ఇలా ఇచ్చిందంటే తన అత్తవారింటికి తను ఎంతగానో ఎంతగానో కళ తెచ్చిన కోడలవుతుంది కదా. తను చేసుకునే భర్త అదృష్టవంతుడు. అలాంటి మంచి అమ్మాయికిచ్చి నువ్వు ప్రేమకెందుకు పెళ్లి చేయటం లేదు అని చెప్పి అంటుంది. అమ్మా మీకు మంచి వాళ్ళలాగే కనిపిస్తారు, కొంతమంది వెనకాల గోతులు తవ్వుతారమ్మా. అందుకే ప్రేమ్కి కరెక్ట్గా ఈడు జోడైనా అమ్మాయిని వెతికి పట్టుకున్నాను అనగానే, నువ్వు చెప్పింది 100% కరెక్ట్ రవణమ్మా అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అక్కడున్న వాళ్ళంతా. అమ్మ రమా అమ్మగారు అని అంటుంది. ఓ అవును కదా, రమాదేవి అని అంటుంది చిత్రావతి.
చూడు రమా, పెళ్ళిళ్ళు స్వర్గంలో అవుతాయంటారు. అలాగే ప్రేమ్ మనసులో ఉన్న అమ్మాయి, నువ్వు చెప్పిన అమ్మాయి ఒకటైతే ఆ పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది. ప్రేమ్ మనసారా ప్రేమించిన అమ్మాయికిచ్చి పెళ్లి చేస్తే ప్రేమ్ జీవితం బాగుంటుంది. అలాగే స్వర్గంలో పెళ్ళిళ్ళు అవుతాయి కాబట్టి ఎవరు పెళ్ళి ఎప్పుడు ఎలా అవుతుందో ఎవరికీ తెలీదు. అందుకే ఎప్పుడు గొప్పలకు పోకుండా మనం ఎటువైపు నుండి వచ్చాము అన్నది తెలుసుకొని అలాగే ప్రవర్తిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను అని అంటుంది చిత్రావతి. ఇక రమాదేవి ఖచ్చితంగా ప్రేమ్ పెళ్లిని చెడగొట్టడానికే చిత్రావతమ్మ ఇక్కడికి వచ్చారు. అంటే నిషా పెళ్ళిని నేను రేపు రేపు చెయ్యాలి. వియ్యాల వారికి ఖచ్చితంగా ఫోన్ చేసి గుడిలో వాళ్ళిద్దరికీ పెళ్లి చేశాకే తరువాత రెండో పెళ్లి చేస్తాను అని అనుకుంటుంది రమాదేవి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.